ఎప్పుడో తెలుసా, వాళ్ళ సంఘానికి వచ్చేవాళ్ళు అయితే వ్యక్తిగతంగా సంబంధం ఉంటే, వ్యక్తిగతంగా సహవాసం ఉంటే. కాబట్టి ఆ ఆదరణ కోసం మనం సంఘానికి వస్తాం, కలిసి ఎదుగుతాం. క్రైస్తవత్వంలో సన్యాసత్వం ఉండదు. సన్యాసత్వం అంటే ఏక నిరంజన్ ఒక్కడే బతుకుతాడు కొండల మీద వాటి మీద. మనం అట్లా బతకలేం, మనం వేరే వాళ్ళతో ఉండాలి. ఒక ఆయన ఉన్నాడు తెలుసా, ప్రపంచంలో రెండు పనులు ఒక్కడే చేయలేడు అన్నాడు. ఏంటి సార్ రెండు పనులు అంటే, ఒకటి ఒక్కడే పెళ్లి చేసుకోలేడు. ఇప్పుడు నీకు ఎవడైనా పెళ్లి కాడు ఇచ్చింది అనుకో, ఇస్తే ఫస్ట్ అడిగే ప్రశ్న ఏంటంటే ఎవరిని ఏ అమ్మాయిని చేసుకుంటున్నావు అని అంటావు. ఎవరిని చేసుకోవట్లేదు, నన్ను నేనే చేసుకుంటున్నానంటే ఆయన ఏమంటావు? పెళ్లి చేసుకోవాలంటే పక్కన ఒకడు ఉండాలి, అర్థమైందా? అదేవిధంగా క్రైస్తవుడిగా కొనసాగాలంటే ఒక్కడే అవ్వదు, అర్థమైందా? మనకి ఇద్దరు కావాలి. ఎవరు సార్ అంటే ఒకటి ఏసే కావాలా, ఏసే లేకుండా నువ్వు క్రైస్తవుడు అవ్వవు, ఇంకో క్రైస్తవుడు కావాలా. ఎందుకంటే నిన్ను వాళ్ళు నీ పొరుగు వాడిని ప్రేమించాలి కదా. అది లేకపోతే క్రైస్తవత్వం పూర్తి కాదు. కాబట్టి ఇద్దరు మనుషులు ఒక ఏసే కలిస్తే కానీ అది సంఘం కాదు. అందుకనే ఎక్కడైనా ఇద్దరు ముగ్గురు, అందుకని ఆ మాట ఉపయోగించాను, ఎక్కడైనా ఇద్దరు ముగ్గురు. కాబట్టి మీ భార్యాభర్తలు ఇద్దరు కలిసి ప్రార్థన చేస్తే అక్కడ ఎవరు ఉంటారు? అది. కాబట్టి ఆ సంఘాన్ని దేవుడు ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. పౌలు చుట్టూ దేవుడు చాలా మంది మనుషుల్ని పెట్టాడు. ఆ విధంగా ఫిలిప్ అనేటువంటి ఊర్లో లిడియా అనేటువంటి ఆమెని వాడుకున్నాడు. తెస్సలోనిక అనేటువంటి ప్రాంతంలో జేసన్ అనేటువంటి వాడుకున్నాడు. అయితే ఖతర్నాక్ సన్నివేశం ఒకటి మీకు చెప్తాను. బైబిల్లో ఒక విధంగా ఇది హాలీవుడ్ బాలీవుడ్ సినిమాల్లో స్టోరీ లెక్క ఉంటుంది అనమాట. అపోస్తుల కార్యం ఇరవై ఒకటో అధ్యాయంలో ఉంటుంది. ఏంటి ఆ స్టోరీ అని అంటే, తీయదు ఇప్పుడు స్టోరీ, అది తీసే లోపల స్టోరీ పోతుంది. ఖతర్నాక్ సస్పెన్స్ క్రైమ్ ఇది. అందుకని విషయం విషయం ఏంటంటే పౌల్ని జెరూసలేం జైల్లో పెట్టారు, అర్థమైందా? జైల్లో ఉన్నాడు. ఈ తెల్లవారితే కనుక మనోడిని తీసుకెళ్ళి కోర్టు ముందు పెట్టాలన్నమాట. అయితే జైలు నుంచి కోర్టుకి వెళ్ళటానికి మూడు కిలోమీటర్లు దారి. ఈ ప్లాన్ ఏంటంటే పౌల్ని జైలు నుంచి కోర్టుకి తీసుకెళ్లే లోపల ఒక నలభై మంది యూదులు వాళ్ళు వాళ్ళు ఒక ప్రామిస్ చేశారు. ఏమన్నా తెలుసా, దొమ్మిగా మీదపడి చంపేద్దామని. ఈ నలభై మంది ప్లాన్ చేసుకుంటున్నారు. ఆ నలభై మంది చెప్తారు, నేను పచ్చి మంచినీళ్ళు తాగా, వాడిని చంపేదాకా నేను ఊరుకోను, రేపు పొద్దున్న ఏడు గంటలకు వస్తాడు ఆయన్ని వేసేస్తా అని చెప్తా ఉన్నాడు. ఈ మాటలు మాట్లాడుకుంటా ఉంటే ఒక చిన్న పోరగాడు ఉన్నాడు. ఆ పోరగాడు ఎవడో కాదు, పౌలు యొక్క మరిది, అంటే వాళ్ళ సిస్టర్ కొడుకు అన్నమాట. వాడు వచ్చి మామయ్య మామయ్య అన్నాడు. ఏందిరా అంటే ఇది ప్లాన్ అంటాడు. అంటే నువ్వు ఒక పని చేయి, నాకు చెప్పినట్లు ఎవరికి చెప్పొద్దు, పోయి నువ్వు తిన్నగా నాయకుడికి చెప్పా అంటాడు. అంటే సిటీ ఆయన లీడర్ ఉంటాడు కదా, ఆయన చెప్పమంటాడు. సార్ సార్ ఒక చిన్న మాట అంటాడు. ఏంటన్నా అందరం పంపించండి నేను చెప్తా అంటాడు. అరే పొండ్రా అంటాడు. ఏందిరా బాయ్ అంటే, ఏం లేదు, రేపు మా మామయ్య పౌల్ని తీసుకెళ్దాం అనుకుంటున్నారు కదా, ఒక నెల నలభై మంది వాళ్ళు పూర్తిగా కమిట్ అయిపోయారు, చంపేద్దామని. ఏం లేదు సార్, ఆయన చంపేస్తే చక్రవర్తి మిమ్మల్ని లేపేస్తాడు, ఎందుకంటే పౌలు యొక్క కంట్రోల్ ఈయనలో ఉన్నది. ఇది పరిస్థితి. పౌల్ని జాగ్రత్త చూడాల్సిన పని ఈయన కాబట్టి పౌలు చంపేస్తే ఈయన అడుగుతారు అని అంటే, సరే నువ్వు నాకు చెప్పావని ఎవడు చెప్పొద్దురా పో అంటాడు అనేసి వెంటనే సైనికాధికారిని పిలుస్తాడు. రే రేపు పౌల్ని జైలు నుంచి ఇక్కడికి ఒక్కడినే తీసుకురావద్దు, ఓ రెండు వందల మంది సైనికులను చుట్టూ పెట్టన్నాడు. నలభై మంది అటాక్ చేస్తుంటే రెండు వందల మందిని పెట్టారు. అక్కడ ఆగిపోవాల. ఒక ఎనభై మంది గుర్రాల మీద పెట్టరా అన్నాడు, రెండు వందల ఎనభై. ఒక డెబ్బై మంది షూటర్స్ని పెట్టరా అన్నాడు, మూడు వందల యాభై. నేను కల్పించేం చెప్పట్లా, మొత్తం అది అర్థమైందా? మూడు వందల యాభై మంది పౌలు చుట్టూ ఉన్నారు, కేసీఆర్ కూడా ఉండరు. అది పరిస్థితి. పైగా మనోడు ఒక్క పైసా పెట్టలేదు, ఒక్క లెటర్ కూడా పెట్టలేదు, ఏం లెటర్ కూడా పెట్టలేదు. బిల్కుల్ దేవుడు చూసుకున్నాడు. దేవుడు చూసుకొని క్షేమంగా తీసుకొచ్చి పెట్టాడు ఆయన. అవునా కదా? అంటే నేనేమంటానంటే, ఒకవేళ దేవునితో మనకి సంబంధం ఉంటే, దేవునితో మనకి పని ఉంటే, మన జీవితం మీద ఎక్కువ శ్రద్ధ ఎవరికి ఉంటుంది తెలుసా? మనకు కాదు, ఆ దేవునికి ఉంటుంది. అవునా కదా? మే ఐదో తారీఖున జరిగిన విషయం చెప్తా. మే ఐదు, మొన్న మే ఐదు నేను కోదాడలో వాక్యం చెప్పిన నాలుగైదు తారీఖులో. ఆరో తారీఖు ఆంధ్ర పోవాలి తణుకు. రాత్రి భోజనం చేసేస్తున్నా. చేస్తా ఉంటే ఆ మీటింగ్ పెట్టిన పోరగాడు, చిన్న పోరగాడు, ఇరవై రెండు ఇరవై మూడేళ్ళు ఉంటాయి, వాడు మీటింగ్ పెట్టాడు కోదాళ్ళు. అయితే చిన్న పోరగాడు నన్ను పిలిచి కోదాడలో పెద్ద మీటింగ్ పెట్టాడని ఊర్లో ఉన్న సంఘ పాస్టర్లు ఎవరు రాలేదు, పక్క ఊరు వాళ్ళంతా వచ్చారు. మామూలుగా జరుగుతూ ఉంటాయి కదా రాజకీయాలు, అట్లా జరిగింది. సరే మీటింగ్ అయితే మస్తు జరిగింది, ఖతర్నాక్, కోదాడ చరిత్రలో అట్లా జరగలేదు అని జరిగింది, అయిపోయింది. అయితే భోజనం చేస్తా ఉంటే అన్న కార్ రెడీ బయట ఉంది, స్విఫ్ట్ డిజైర్ అన్నాడు. వెరీ గుడ్ అన్న. మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత వచ్చాడు, అన్న డ్రైవర్ రానంటున్నాడు అన్నాడు. మరి డ్రైవర్ రాకపోతే మనం ఏం చేద్దాం అంటే, ఆయన నిద్ర వస్తుందంట, కీస్ నాకు ఇచ్చేసింది అన్న అని అన్నాడు. మరి నువ్వు నడుపుతావా అన్న? రోజంతా టైర్డ్ అయిపోయాను నడుపుతానన్నా అన్నాడు. సరే నేను ఫ్రెండ్ కూర్చుంటా మనం వెళ్దాం అన్న. మనం డ్రైవింగ్ స్టార్ట్ చేసాం. స్టార్ట్ అయిందో లేదో కారు అన్న అరుస్తున్నారు అందరూ. ఏమైందనంటే చుక్కలు పడుతున్నాయి అన్న వెనక నుంచి అన్నాడు. ఏ ఏసీ ఆన్ చేసినాం కదా ఇప్పుడే వస్తుంది అన్నాడు మనో డ్రైవర్. ఇక పోయినాం మేము కోదాడ నుంచి ఏలూరు బార్డర్ నూట ఇరవై కిలోమీటర్లు అక్కడికి వెళ్ళినాం. అక్కడ టోల్ గేట్ దగ్గర మస్తు స్మెల్ వస్తుంది. కారులో లేసా ఉన్నాను, ఏంద్రాబాయ్ బాగా కిరసనాయిల్ స్మెల్ వస్తుందని వెనక్కి తిరగ చూసినాం, దోవంతా తడిగా ఉన్నది. పక్క పెట్టు కారు అన్న పెట్టి దిగాం. దిగితే డీజిల్ కారిపోతా ఉంది. అయితే వెనకకెళ్ళి కాదు, ఇంజిన్లోకి వెళ్ళి కారుతుంది. వెంటనే బాయినెట్ తీశాడు. ఈ ఇంజిన్కి సప్లై చేసే పైప్ ఉంటుంది, దాన్ని బయటికి లాగేసి ఉంది. అంటే పొరపాటు కాదు అది, మిస్టేక్ కాదు అది, పక్కా జరిగింది. అయితే నూట ఇరవై కిలోమీటర్ల డీజిల్ కారుతా ఉంది, బండి ఇంకా నడుస్తుంది. ఇది మొదటి ఆశ్చర్యం. రెండోది, ఇంత దూరం డీజిల్ కారుతుంది కదా, ఎవడన్నా సిగరెట్ అలా పడేస్తే ఏమైంది? సినిమాలో లేచినట్లు లేచి ఉండేది మా కారు. గ్రాఫిక్స్ కాదు, రియాలిటీ.
అది పరిస్థితి. అంటే ఈ నూట ఇరవై కిలోమీటర్లు మమ్మల్ని ఎవరు కాపాడాడు? దేవుడు, బిల్కుల్. అయితే తర్వాత రోజు విషయం అర్థమైంది, డ్రైవర్ కావాలని రాలేదు, ప్లాన్ అది, నేను లేచిపోవాలని. మస్తు సార్లు అయింది ఇది, ఒక్కసారి కాదు, ఎనిమిది తొమ్మిది సార్లు నా మీద ప్రాణం అటాక్ ఉన్నది. అదే నేను లైట్ తీసుకుంటా, పోదామని ఏం చేస్తామన్నా బస్. ఎందుకంటే దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు మనల్ని ఎవడేం చేయలేడు. అర్థమా? బండారు దత్తాత్రేయ బెదిరించింది నాకు. బండారు దత్తాత్రేయ కూడా చచ్చిపోయాడమన్నా బెదిరించాడు నన్ను, రే నిన్ను లేపేస్తా అని రెండు వేల ఒకటిలో బెదిరించాడు. అప్పుడు ఆయన బీజేపీ ప్రభుత్వంలో ఈ పౌర సరఫరాల మంత్రిగా ఉండేవాడు, పట్టణాభివృద్ధి మంత్రిగా ఉండేవాడు. అప్పుడు బెదిరించాడు, నువ్వు వాక్యం చెప్తున్నావు, బంద్ చేయకపోతే లేపేస్తాను, పెద్ద ఏం పట్టించుకోవాలా. కొడుకు పోయాడు, ఇరవై ఒక్క సంవత్సరాలు కొడుకు. అదేనా? భయపడాల్సిన లేదు, ఎందుకంటే మన చుట్టూ దేవుడు ఒక కవచాన్ని పెడతాడు. అది విషయం. దేవుడు మన చుట్టూ ఒక కవచాన్ని పెడతాడు. ఇప్పటికి మూడు విషయాలు చెప్పా. ఒకటి దేవుని సంపద, దేవుని సన్నిధి, దేవుడు మన చుట్టూ సంఘాన్ని పెట్టాడు. కాబట్టి సంఘంలో మనము ఎందుకు ఉండాలి, చర్చికి ఎందుకు రావాలి, సహవాసంలో ఎందుకు ఉండాలి అని ఒకవేళ మిమ్మల్ని ఎవరన్నా ప్రశ్నిస్తే, లేకపోతే మీకు ప్రశ్న వస్తే, దేవుడు నిన్ను కాపాడటానికి ఉపయోగించేది సంఘాన్నే. అందుకని నీకు జబ్బు వస్తే ప్రార్థన చేసేది సంఘం, నీకు సంతోషం వస్తే నువ్వు ఇచ్చే పొట్లాలు తీసుకునేది సంఘం. ఇప్పుడు బాగా హ్యాపీగా ఉన్నది అనుకో, చాక్లెట్ తీసుకునేవాడు ఎవడన్నా ఉండాలి కదా, ఎవరు లేడు అనుకో హ్యాపీనెస్ పోద్ది. నువ్వు సంఘంలో ఉంటే ఉంటారు ఎవడో. దేవుని శక్తి, దేవుని శక్తి, దేవుని శక్తి మనకి తోడుగా ఉన్నప్పుడు మనల్ని ఎవరు ఏం చేయలేరు. పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం, ఓకే, ఇప్పటికి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం. అంటే అప్పుడు నేను హైదరాబాద్ పట్టణంలో విద్యార్థుల మధ్యన పరిచర్య చేస్తూ ఉండేవాడిని. ఓకే, ఉస్మానియా యూనివర్సిటీలో బైబిల్ స్టడీకి వెళ్ళేవాడిని. ఓకే, అప్పుడు పెళ్ళై నాకు ఆరు ఆరు నెలలు అట్లా అవుతుంది. ఓకే, నేను నా భార్య ఇద్దరు వెళ్ళేవాడు. అయితే మా మీద ఒకటి రెండు సార్లు దాడి జరిగింది. ఒకరోజు రాత్రి బైబిల్ స్టడీ నుంచి వస్తా ఉన్నాం. నేను నేను బాయ్స్ బైబిల్ స్టడీ, ఆమె girls Bible study. Arts college దగ్గర మీ ఇద్దరం బస్ దగ్గర కలుసుకుంటాం. కలిసి రోడ్డు దాటి అవతలకి వెళ్ళి బస్సు ఎక్కి వెళ్తాం. మేము అప్పుడు చిలకలగూడలో ఉండేవాళ్ళం. ఇది మా పరిస్థితి. బస్సు కోసం అని రోడ్డు దాటుతా ఉంటే మోటార్ బైక్ వస్తుంది అవతల నుంచి. నేను నా భార్య చేయి పట్టుకొని స్పీడ్గా వెళ్తున్నా, మోటార్ బైక్ మీదకి వస్తుంది. నేను చీకట్లో వాడికి కనబడట్లేదు, రాత్రి తొమ్మిది గంటలకి చెయ్యి ఇలా ఊపుతూ ఓ నడుస్తూ దాటుతా ఉన్నా. అయితే అంత దూరం, ఇక్కడ నుంచి ఆ గో గోడ అంత దూరం, అంతే అంత దగ్గరకు వచ్చింది బండి.
వచ్చి దోపమని పడిపోయింది. ఏమైందిరా బాయ్ అంటే బండి మీద ఇద్దరు ఉన్నారు, పడిపోయారు. సరే మొత్తానికి వాళ్ళిద్దరిని లేపినా, ఆటో తీసుకొచ్చినాం, ఎక్కించినాం, పంపించేసాం. దగ్గరలో ఉన్న ఆసుపత్రి, దెబ్బలు తగిలినాయి బాగా, ఆసుపత్రికి తీసుకుపో అన్నా, ఇంటికి వెళ్ళిపోయాను నేను. వెళ్ళిపోయి రాత్రి పడుకున్నప్పుడు చిన్న తలంపు వచ్చింది, వాళ్ళని వదిలేసినావు అట్లాగా, వాళ్ళే నీ తమ్ముళ్ళు అయితే నువ్వు అట్లా వదిలేస్తావా అని అనిపించింది. అయ్యో ప్రభా సారీ, పొద్దున్నే పోతా నీ హాస్పిటల్కి వెళ్తా అని పొద్దున్నే సెవెన్ ఓ క్లాక్కి పళ్ళు అవి తీసుకొని ఆసుపత్రికి వెళ్ళినా. ఇద్దరు చెరో మంచం మీద ఉన్నారు, కట్లు గిట్లు కట్టేసి ఉన్నాయి. మధ్యలో నిలబడినా, ఏం రాబాయ్ మీ పేర్లు ఏంటి, సారీ రాత్రి వదిలేసిన అంటే, ఏం పర్లేదు సార్, మీరు చేసింది ఎక్కువ, ఎవరు చేస్తాడు సార్ అట్లాగా అది ఇదని అంటాను. మీ ఇద్దరు పేర్లు ఏంటనంటే చెప్పరే. అరే చెప్పరా బాయ్ అంటే చెప్పరు. సార్ మేము కిరాయి రౌడీలు సార్ అన్నారు. అయితే అవ్వచ్చులే రాబాయ్, పేరు చెప్పండి, మీరు ఎవరైతే నాకేందనంటే, అట్లా కాదు సార్ మేము కిరాయి తీసుకుందే మిమ్మల్ని యాక్సిడెంట్ చేయడానికి సార్ అన్నాడు. అది విషయం, అర్థమైందా? ఐదు వేలు తీసుకున్నారంట, అయితే నా కాళ్ళు ఇరగాలి లేకపోతే నేను పోవాలా, హిట్ అండ్ రన్, అది పరిస్థితి. దానికోసం వచ్చారు వాళ్ళు బండి మీద. అయితే నీ అన్న అవునా మరి ఏమైంది భయ అన్న, ఏం లేదు సార్ స్పీడ్గా వస్తున్నాం కదా, అక్కడ కొబ్బరి చిప్ప ఉంది సార్, కొబ్బరి చిప్ప, స్పీడ్గా కొబ్బరి చెక్క ఎప్పి అది స్కిడ్ అయ్యి కింద పడిపోయా అన్నాం. అంటే మా దేవుడు పెట్టిండ్లే చెప్ప అక్కడ అన్నాం, కొబ్బరి చిప్ప, అర్థమైందా? కొబ్బరి చిప్ప మమ్మల్ని కాపాడు. ఇప్పుడు దేవుడు మన మీద ఎవడైనా పెద్ద ఏకే ఫార్టీ సెవెన్ వేసుకొని వస్తే దానికి మనకి పెద్దది ఏకే ఫిఫ్టీ ఫోర్ ఏమి ఎవడో, అది విషయం గుర్తుపెట్టుకో, అర్థమైందా? ఆయన ఎలాంటి ఖతర్నాక్ మనిషి అంటే ఏకే ఫార్టీ సెవెన్ వేసుకొస్తే ఈడో చీపురు పుల్లతో లేపుతాడండి. ఇప్పుడు గొలియాతు పెద్ద ఖడ్గం గిడ్గం వేసుకొని వచ్చాడు, దావీదాను ఓ బోల్డ్ వేసుకొని వెళ్ళాడా, సౌలు కూడా వేసాడు బట్టలు, ఏ బట్టలు గిట్టలు సెట్టుగా వరా పైన అన్నాడు. చిన్న గోల్కరాయి తీసుకుపోయాడు, చిన్న గుల్కరాయితో చీమ కూడా చావదు త్వరగా, చెప్పటాపటా నాలుగు సార్లు కొడితే కానీ చావదు, గుల్కరాయితో లేపేశాడు. అంటే నేనేమంటానంటే నా దగ్గర పెద్ద బలగం లేదే, నా పెద్ద ఫిట్టింగ్ లేదే, సెట్టింగ్ లేదే అంటే కాదు. టామ్ అండ్ జెర్రీ సినిమాలు ఎలా ఉంటాయి అలా ఉంటాయి మన జీవితం, అర్థమైందా? ఇప్పుడు టామ్ అంటే ఏంటి? పిల్లి. జెర్రీ అంటే ఏంటి? ఎలక. మామూలుగా అయితే ఏది గెలవాలి? పిల్లి. కానీ స్టోరీలో ఎప్పుడు కూడా గెలిచేది ఎలకే, ఎప్పుడు ఎలకే గెలుస్తుంది. అరే నేను మైనారిటీ, నేను చిన్నోడిని మీరు అనుకుంటారు, మా ఆఫీస్లో అందరూ కూడా నాకు వ్యతిరేకం, అయితే ఏమైంది? మా కాలనీలో ఎవ్వరూ కూడా నాకు సపోర్ట్ లేదు, అయితే ఏమైంది? మా దోస్తుల్లో ఎవరు కూడా క్రిస్టియన్ కాదు, అయితే ఏమైంది? సార్ మాది మైనారిటీ, అయితే ఏమైంది? నేను చిన్నోడిని, అయితే ఏమైంది? నా దగ్గర పైసలు లేవు, అయితే ఏమైంది? నా దగ్గర బుర్ర లేదు, అయితే ఏమైంది? లేనప్పుడే దేవుడు పనిచేస్తాడు, ఉంటే ఎందుకు పనిచేయాలి దేవుడు? అది పరిస్థితి. కాబట్టి నా దగ్గర లేవు అని అనుకుంటే మా చాలా మంచిది. లేనోళ్ళు రమ్మంటాడు, ఉన్నోడు నా దగ్గరికి ఎందుకు వస్తాడు? నీ దగ్గర ఏం లేవా, దాని దగ్గర రా, నేను ఇస్తా.
నేను ఇచ్చేటువంటి పద్ధతులు వేరుగా ఉంటాయి, నేను ఉపయోగించేటువంటి శక్తులు వేరుగా ఉంటాయి. దేవుని శక్తి, దేవుని శక్తి బయటికి కనబడదు, పని జరిగింది అది తెలుస్తుంది, అది శక్తివంతమైంది పని జరిగిన తర్వాత. ఇప్పటికి నాలుగు చెప్పా, ఇక చివరిగా చూద్దాం మళ్ళీ ఒకసారి ఆ వచనం. రాత్రి వేళ దర్శనం అందు ప్రభు నీవు భయపడకము, మాట్లాడము, మౌనముగా ఉండకము, నేను నీకు తోడే అన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడును రాడు, ఈ పట్టణములో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా. ఏమన్నాడంటే పౌలుతో, పౌలు నిన్ను కొరింథు పట్టణం ఎందుకు తెచ్చినాను తెలుసా? ఇక్కడ బోల్డు పరిచయం నువ్వు చేయాలి, నీకోసం లింకులు పెట్టినా కొన్ని ఇక్కడ నువ్వు వెళ్తే కానీ లింక్ సెట్ కాదు, అర్థమైందా? మీరు కొలువు కోసం వచ్చారో లేకపోతే దేనికోసం వచ్చారో మీరు ఉన్న జాగాలో మీరు ఉన్నారు, ఉన్నారు కదా, అర్థమైందా? ఆ జాగాలో దేవుడు నిన్నే పెట్టిండు. కొన్ని పనులు నీ ద్వారానే అవుతాయి. నువ్వు అక్కడి నుంచి పోయినావు అనుకో అవి అవ్వవు, అవ్వవు. అవ్వలేదనుకో నువ్వు అనుకోవచ్చు నేను ఇక్కడ పని అవ్వలేదని పోయినానంటే దేవుడు వాళ్ళని శపిస్తాడు, ఎందుకంటే వాళ్ళు మాట వినలేదు. నిన్ను కూడా శపిస్తాడు నువ్వు చెప్పలేదు కాబట్టి. బైబిల్లో చెప్పాలంటే ఇప్పుడు కొంతమంది మనుషులు ఉంటారు, వాడు ఒకడు పాపం చేస్తున్నాడు అనుకుందాం, నేను చూసినా వీడు పాపం చేస్తున్నాడు. ఈ పాపం చేస్తున్నప్పుడు నేను చూసినప్పుడు నేను మూడు రకాలుగా చేయొచ్చు. ఒక రకం వెళ్ళి రాయ్ పాపం చేస్తున్నారా అంటే అన్న సారీ అన్న అని వదిలేసిండు అనుకో, ఆడు బాగుపడ్డాడు, నాకు రెండు పాయింట్లు వచ్చాయి దేవుడి దగ్గర. ఇది ఒకటి. రెండోది, రాయ్ పాపం చేస్తున్నా అంతే, నీకెందుకురా బాయ్ అని అన్నాడు, అర్థమైందా? వాడికి నష్టం కలుగుద్ది, నాకు రెండు పాయింట్లు అయితే పడతాయి, చెప్పేసినాను కదా. ఇది రెండోది. మూడోది, ఏ ఆడు చెప్తే ఎండరా బాయ్ అనేసా, ఆడికి నష్టం కలుగుద్ది, దేవుడు నన్ను పిలిచి నువ్వు ఎందుకు చెప్పలా, ఆడెండం నీకు అనవసరం, అది నేను అక్కడ పెట్టింది ఎందుకని చెప్పమంటాను. నీకు అర్థమైంది కదా? దీంతో మీకు ఒక్క విషయం అర్థం అవ్వాలి, మీ చుట్టూ కొంతమంది ఉన్నారు, వాళ్ళకి ఎవరు చెప్పాలా? ఎవరు? అది నేనే. నేను టీవీ చూపిస్తా, చర్చికి తీసుకెళ్తా, సింగినాదాలు ఏం చెప్పొద్దు, నువ్వు చెప్పాలా? అర్థమైందా? కొన్ని నువ్వు చెప్పితేనే ఫరక్ ఉంటుంది, ఎవడో చెప్తే ఏమర్థమవుతుంది? నువ్వే చెప్పాలా. వాళ్ళ జీవితంలో ఎందుకు మార్పు రాలేదు, వాళ్ళు ఎందుకు దేవుని దగ్గరికి రావట్లేదంటే నువ్వు కాముష్ ఉన్నావు కాబట్టి. అయితే దేవుడు అన్నాడు తెలుసా, వాళ్ళ పేరు నేను ఆల్రెడీ రెడీ చేసుకున్నా, నాకు జనం ఉన్నారు, నువ్వు వెళ్ళి మాట్లాడితే పని అవుద్ది, నువ్వు వెళ్ళి మాట్లాడితే పని అవుద్ది, నువ్వు మాట్లాడట్లా. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి నీ చుట్టూ ఉన్నటువంటి దోస్తులు, నువ్వు ఎవరితో అయితే కలిసి ఉంటున్నావు వాళ్ళ గురించి ఆలోచించండి. వాళ్ళకి యేసు ప్రభు గురించి తెలుసుకోవడానికి ఒకటే ఒక మార్గం, అది నువ్వు నేనే. నువ్వు వెళ్ళి మాట్లాడితే పని అవుద్ది. మనలో చాలా మందికి ఉండేటువంటి ఫీలింగ్ ఏంటంటే, నేను మాట్లాడితే పని అవుద్దా, నేను చెప్తే వాళ్ళు వింటారా, నేను చెప్తే వాళ్ళకి సమజ్జ అవుద్దా. నువ్వు అంత పెద్ద తురుంకాన గడవేం కాదు, దేవుడు నిన్ను వాడుకున్నాడంతే. పోస్ట్ మ్యాన్ లెక్క. పోస్ట్ మ్యాన్ తీసుకొచ్చే ఉత్తరం ఆడు రాసిందా?
కాదు కదా. మనం కూడా అట్లాంటిదే. మనం చెప్పే వాక్యం మంద కాదు, అది ఎవరిది? ఆ దేవుని వాక్యంలో ఒరిజినల్గా ఉన్నది. నువ్వు చెప్పితే చాలు, అది పని అవుతుంది. దేవుడు నిన్ను వాడుకున్నాడు అంతే బాస్. కాబట్టి నువ్వు అలాగ అర్థం చేసుకోవాలి. ప్రభా ఇక్కడ చెప్పంటున్నావు, నేను చెప్తా బాస్, వాళ్ళు పని నువ్వు చూసుకో, చెప్పడం నా వంతు అనేటువంటి ఒక చిన్న సన్నివేశం చెప్తా. అంటే నా లైఫ్లో భారం కొద్దీ పరిచయం చేయాలి అనిపించడానికి ఒక ఖతర్నాక్ సన్నివేశం. అది మంచి సన్నివేశం కాదు, నెగిటివ్, కానీ అది నాలో భారాన్ని కలిగించింది. తొంభై ఆరో సంవత్సరం, తొంభై ఏడో సంవత్సరం తిరుపతిలో వాక్యం బోధించడానికి వెళ్ళినాం. తిరుపతి వెంకటేశ్వర యూనివర్సిటీలో శ్రీనివాస ఆడిటోరియంలో వాక్యం. పదహారు వందల మంది కాలేజ్ యూనివర్సిటీ స్టూడెంట్స్ విన్నారు. మస్తు చెప్పినా. బయటకు వస్తున్నా, వస్తా ఉంటే రాత్రి ఎనిమిదిన్నర అట్లా అవుతుంది, చీకటిగా ఉంది, చెట్ల మధ్యలో నుంచి నడుచుకుంటూ వస్తుంటే సార్ అన్న కామారిసింది. నన్నే అనుస్తుందని చూస్తుంది. ఏమా అన్న అంటే వచ్చింది దగ్గరికి వచ్చి, సార్ ఏసయ్య మన పాపాల కోసం చనిపోయాడు అని వాక్యం చెప్పింది మీరే కదా. అవును నేనా. అది నిజమా అన్నది. నిజమని నమ్ముతున్నాను నేను, అందుకే చెప్తున్నాను. మరి ఒక ప్రశ్న, ఏసయ్య రెండు వేల సంవత్సరాల క్రితం మన పాపం కోసం చచ్చిపోతే దునియాలో ఇంకా పాపం ఎందుకు ఉంది, పోవాలి కదా అన్నది. నాకు ఒక్కసారి అయితే ఫ్యూజులు పోయినాయి, ఇక అయిపోయింది అనుకున్నా. మనం స్టేజ్ మీద చెప్పిన ప్రసంగం అంతా ష్ అని అనుకున్నాం. ఇక అప్పటికే జనం మస్తు గుమ్ముగుడారు. ఇక లోన చిన్న ప్రార్థన, ప్రభా ప్లీజ్ అని, అంటే అంతకంటే ఏం లేదు, ప్రభా ప్లీజ్ అంతేగాని మోకరించి ప్రార్థన స్తోత్రం హల్లెలూయా అని మొదలు పెడతాం కాదు. అట్లాగా అనుకుంటే ఇట్లాగా రెండు చెట్లు ఉన్నాయి, చెట్ల మధ్యన నుంచొని ఉంది. ఇలా తలకాయ పైకెత్తితే రెండు చెట్లకి మధ్యన బ్యానర్ ఉంది. ఏం బ్యానర్ అంటే పల్స్ పోలియో బ్యానర్. అది చూడంగానే మనకి లైట్ వెలిగింది, సెంటర్ ఫ్రెష్ లాగా దమాక్క బత్తి జలం అన్నట్టు అదే వెలిగింది. ఏమిటి అనంటే, అమ్మ ఈ పోలియో వ్యాక్సిన్ కనుక్కొని ఎంతకాలం అయింది, అది ఎందుకు అన్నది. అరే చెప్పరాదా అన్న. అయ్యింది థర్టీ ఇయర్స్ అయింది. థర్టీ ఇయర్స్ అయింది కదా వ్యాక్సిన్ కనుక్కొని, పోలియో ఎందుకు ఉంది దునియాలో అన్న. వ్యాక్సిన్ కనుక్కుంటే పోతుందా, చుక్కలు వేసుకోవాలా అని అన్నది. మరి నేను కూడా చెప్పేది అదే, రక్తపు చుక్కలు లోనకు పోవాలా, అప్పుడు అవుతుంది పని. అర్థమైందా? వాళ్ళు బ్యానర్ కట్టారు, నేనే బ్యానర్ లెక్క అరుస్తున్నా అని అంటే ఆ మాట విన్న తర్వాత ఆమె తలగా ఉంచుకుంది. అబ్బాయి ఆన్సర్ కరెక్టే తగిలింది రాబాయ్ అనుకున్నా. ఏడుస్తుంది. ఇక నేను అసలు రెచ్చిపోయాను, ఆ సూపర్ రాబాయ్ పబ్లిక్లో ఖతర్నాక్ అని అనుకున్నా. అనుకుని ఏడుస్తా ఉంటే నేను జర ఆదరిద్దామని దగ్గరికి వెళ్తా ఉంటే చీదరిస్తా ఉంది అన్నాను. అంటే ఏమైందమ్మా అని అంటే దగ్గర అవదు పో అన్నది. అని అంటే ఏమి ఇంత కోపంగా ఉందని పక్కన ఉన్నాడుగా. సార్ ఈమెకు మూడు నెలల క్రితం ఒక పెద్ద ట్రాజడీ సార్, ఈమె పెళ్లి ఫిక్స్ అయింది, పెళ్లి కార్డు వాళ్ళ మమ్మీ డాడీ తీసుకెళ్తున్నారు స్కూటర్ మోటార్ బైక్ మీద, ఇద్దరు చచ్చిపోయారు యాక్సిడెంట్. పెళ్లి కార్డు తీసుకెళ్తుంటే అమ్మా నాన్న చచ్చిపోతే ఎలా ఉంటుందో చూడండి. నేను ఆ మాట విని చాలా బాధ అనిపించి ఆదరిద్దామని అంటే దగ్గర రావద్దు, మీ క్రైస్తవులంతా సెల్ఫిష్ అని అన్నది. ఇదేంది క్రైస్తవులు ఏమన్నా మర్డర్ చేశారా అని, నేనేమన్నా చేసినానా, ఎందుకని తిడుతుందనంటే అప్పుడు అమ్మన్నది ఏమని తెలుసా, సార్ మా అమ్మకి నాన్నకి మస్తు మంది క్రైస్తవులు దోస్తులు ఉన్నారు, చాలామంది ఉన్నారు మీ లెక్క దోస్తులు, అయితే వాళ్ళు ఎవ్వరు నీ లెక్క చెప్పలేదు, ఏసే దగ్గరికి వస్తే పాపం పోద్దని. మా అమ్మకి నాన్నకి తెలియదు, చచ్చిపోయారు. నువ్వు చెప్పిన మాట నిజమైతే మా అమ్మ నాన్న ఎక్కడున్నారు తెలుసా? నరకంలో. వాళ్ళు నరకంలో ఎందుకున్నారు తెలుసా? నువ్వు నోరు మూసుకున్నావు కాబట్టి. నువ్వు నోరు మూసుకున్నావు కాబట్టి. అయితే ఆ మాట నాకు చాలా భయం కలిగించింది, చాలా భయం కలిగించింది. మీరు కూడా ఆలోచించండి, మీకు మస్తు మంది దోస్తులు ఉండి ఉంటారు, హిందువులు, ముస్లింలు, నాస్తికులు ఉండి ఉంటారు. ఐదేళ్ళు, పదేళ్ళు, ఇరవై ఏళ్ళు కూడా దోస్తానా చేస్తుంటారు. మీరు చేస్తారు, వాళ్ళు చేస్తారు. మీరు దేవుని బిడ్డలు కాబట్టి పరలోకంకి వెళ్తారు, వాళ్ళు ఎక్కడికి? నరకం. కింద నుంచి పైకి చూసి ఏమంటారు తెలుసా, ఏమరా బాయ్ ఇరవై ఏళ్ళు ఉన్నావు నాతో, పదేళ్ళు ఉన్నావు, ఐదేళ్ళు ఉన్నావు, పైసలు కావాలంటే వచ్చావు, కరివేపాకు కావాలంటే వచ్చావు, పచ్చిమిరపకాయలు కావాలంటే వచ్చావు, కానీ ఎప్పుడైనా యేసయ్య గురించి చెప్పాలను ఏం చెప్తావు అప్పుడు? యేసే అన్నాడు, నీ చుట్టూ ఉన్నటువంటి మనుషుల్లో నాకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, నువ్వు చెప్పు, నువ్వు చెప్తే పని అవుతుందని. భయపడొద్దు, వాళ్ళు మాట వింటారు లేదు నీకు అనవసరం, చెప్పడం నీ వంతు, చెప్పి వచ్చేయి, దేవుడు వాళ్ళ పని చూసుకుంటాడు. ఐదు విషయాలు ఆయన చెప్తున్నాడు. మొదటిది, నా సన్నిధి నీకు తోడుగా ఉంటుంది. రెండోది నా సంపద, మూడోది నా సంఘం, నాలుగోది నా శక్తి, ఐదోది నా సత్యవాక్కు. నా సత్యవాక్కు, నా సత్యవాక్కు చుట్టూ ఉన్న వాళ్ళకి చేరాలి. అది చేరితే పని జరుగుద్ది, అది చేరాల్సింది నీ ద్వారానే. కాబట్టి నోరు మూసుకోవద్దు. దేవుని బిడ్డలు అని చెప్పుకున్న వాళ్ళు నోరు మూసుకోకూడదు, వాళ్ళు సాక్షులుగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి ఈ మధ్యాహ్నం మీ జీవితం ఎలా ఉందో చూడండి. ఆగిపోవాలనుందా? ముందుకు వెళ్ళలేమో అనిపించిందా? దేవుని సన్నిధి మీకు తోడుగా లేదేమో? టెన్షన్ అనిపిస్తుందా? ఒంటరిగా అనిపిస్తుందా? సంఘంతో డిటాచ్ అయిపోయారేమో? పని అవ్వదు అని అనిపిస్తుందా? అవిశ్వాసపు జీవితంలో శక్తిని కోల్పోయారేమో? చివరికి నాకేం పని లేదు అని నిరాశ జీవితంలో ఉన్నారా? సత్యవాక్యాన్ని ఇతరులకి అందించట్లేదేమో? ఈ పరిస్థితిలో మన జీవితాన్ని ఒకసారి పరిశీలన చేసుకుందాం. తలంచండి, కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ఆగిపోవాలి అని అనిపిస్తుందేమో, నేను ముందుకు వెళ్ళలేను అనిపిస్తుందేమో, చాలాసార్లు ప్రయత్నం చేశాను, ఓడిపోతున్నాను ప్రతిసారి, నేను ఇంకెనకెకి వెళ్ళిపోతాను అనిపిస్తుందేమో. పౌలుకు కూడా అనిపించింది. కానీ యేసే అంటున్నాడు, నేను నీతో ఉన్నాను, ధైర్యంగా ఉండు, నేను నీతో ఉన్నాను. దేవుని సన్నిధిని ఆయన అనుభవించినప్పుడు పద్దెనిమిది నెలలు ఉండిపోయాడు. దేవుని సన్నిధిని నువ్వు అనుభవించకుండా ప్రయత్నం చేస్తున్నావేమో. నాకు వేరుగా నువ్వేమీ చేయలేవు. నువ్వు చేసేటువంటి ప్రయత్నాలు దేవునికి వేరుగా చేస్తున్నావేమో, అందుకే ఓడిపోతున్నావేమో. దేవుడు ఆశించిందే, కానీ దేవుని సహాయం లేకపోతే నీకు విజయం రాదు. దేవుని సంపద మీద ఆధారపడతలేదేమో, నీ అనుభవం మీద ఆధారపడుతున్నావేమో, నీకున్న శక్తి మీద ఆధారపడుతున్నావేమో. దేవుని మీద ఆధారపడటం నేర్చుకో. ఒంటరి జీవితంలోకి వెళ్ళిపోయామో. సంఘములో మనం ఉండాలా? సంఘములో మనం ఉంటే మనం ఇతరులకు సహాయం చేయగలుగుతాం, ఇతరుల సహాయాన్ని మేము మనం పొందగలుగుతాం. దేవుని శక్తి చాలా సందర్భాల్లో సంఘము ద్వారా దేవుడు అందించడానికి ఇష్టపడుతున్నాడు. తన సత్యవాక్కు అందించాల్సింది మన ద్వారానే, మన చుట్టూ ఉన్న వాళ్ళకి అందించాలని దేవుడు ఆశపడుతున్నాడు. మా దేవా, మా ప్రభా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పౌలు జీవితాన్ని నుంచి మీరు మాకు అందించినటువంటి ఈ చక్కటి మాటలకై మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఒంటరితనం, భయము, ఓటమి, నిరుత్సాహం, నిరాశ చాలా సందర్భాల్లో ప్రభా మమ్మల్ని నీరసించిపోయే స్థితికి తీసుకెళ్తుంది ప్రభా. ఈరోజు ఎవరైనా అలాంటి పరిస్థితిలో ఉన్నట్లయితే ప్రభా, నీవిచ్చినటువంటి వాగ్దానాలను బట్టి నాయన వాళ్ళు ధైర్యాన్ని పొందగలుగుటకు, నీ యందు ధైర్యాన్ని కలిగి ఉండగలుగుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థన చేయించినాం తండ్రి, ఆమేన్.
Thank you so much అన్న. గట్టి చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచుదాం.